ఎందుకు చదవాలి, ఎందుకు రాయాలి, మేము ఎందుకు చదువు? సరే డైరెక్ట్ అమ్ముకున్నాం అని చెప్తే మీరు రాము కదా. ఈ 200 200 అంటే ఒక 8 లక్షల మంది, 10 లక్షల మంది అప్లై చేసింది. 10 లక్షల 2 లక్షల 2,200 వేసుకున్నా కూడా 20 లక్షలు అవుతుంది, 2 కోట్ల దానికి అవుతుంది.
హలో లేదబ్బా
ఇంత కఠినంగా ఉంటారా సార్?
అమ్మా, మేము పెట్టిన రూల్ కాదమ్మా, మీరు అర్థం చేసుకోవాలా.
మిమ్మల్ని అంటలేము సార్, మిమ్మల్ని అంటలేము, మేము అంటలేము.
మేము పెట్టిన రూల్ కాదు అది.
ఏమున్నది సార్, 10కి ఎగ్జామ్.
ఒక్క నిమిషం మీకు ఏమైనా అయితే మేము మాట్లాడతాం సార్. ఇప్పుడు మీకేం కాదు కదా సార్.
లోపలికి పంపించడం మాత్రం కుదరదు. మేము బయట ఏమైనా మాట్లాడుకుంటానే
బయట ఏం
మేము 9:30కి
మాట్లాడుకుంటాం,
మాట్లాడితే టైం అయిపోయినాక ఇంకేం మాట్లాడతారు?
వచ్చినాం.
అట్లా కుదరదండి, ఉద్యోగాలు పోతాయి,
8 నిమిషాలు.
ఇప్పుడు 2 మినిట్స్ మేము లేట్ వచ్చినాం. ఇప్పుడు వాళ్ళు పోయి అక్కడ ఉన్నాడు గ్రౌండ్ అక్కడ, మేము ఉన్నది గేట్ ఇక్కడ ఉన్నది. ఎవరికి ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ట్యాగ్ వేసుకున్నది ఎవరు, ఎవరు రెస్పాన్సిబిలిటీ పెట్టాలి ఇక్కడ ఎవరు అక్కడ?
వాళ్ళు వేసిపోతారు.
మరి మీరు కూడా ఉండకండి సార్, ఎందుకు ఇంకేం లాక్ వేసుకున్నారు, అయిపోయింది కదా, ఏం జరుగుతుంది అంతే. అందరు వస్తారు, ఆ లాక్ చూసుకొని వెళ్ళిపోతారు, ఎవరికి చెప్పకండి మీరు.
మా డ్యూటీ కూడా మీరే చెప్తే అట్లా, మా డ్యూటీ కూడా మీరే చెప్తే అట్లా.
మరి మీ డ్యూటీ మా డ్యూటీ అంటే ఇక్కడ ఏమిటి పని లేక వేసింది, అది పని లేక వేసిందా? మాకు ఎందుకు అప్లై చేసుకున్నావు? 200 200 పెట్టుకో, 400 పెట్టుకో, వాటికే వేసిందా?
టైంకి రావాలి, టైంకి రాకుండా ఇచ్చుడేందబ్బా, మమ్మల్ని బెదిరించుడేందబ్బా నువ్వు
టైంకి 2 నిమిషాలు 9, 10 o'clock ఉన్నది ఇక్కడ ఎగ్జామ్ టైం. ఓకే, వాడు 9:30కి లోపు రమ్మని చెప్పిండు. ఓకే, 9:30 రమ్మన్నాడు. అంటే మేము మీ అలా లోపలికి అలౌట్ చేస్తున్నాం.
కదా కదా. అవును, 9:30 లోపు వస్తే మిమ్మల్ని పంపించకుండా అయితే ఉన్నాం కదా.
9:30 నుండి లోపలికి మీరు 8 o'clock వస్తా, లోపలికి పంపిస్తావా? అప్పుడు
8:30 నుంచి 9:30 వరకు
8 o'clock వస్తా, నాకు వేరే వాంచాలు వచ్చింది, అప్పుడు పంపిస్తావా? అప్పుడు ఎందుకు పంపే మరి? ఒక అర్ధ గంట రూల్స్ రూల్స్
నాకున్న రూల్ ప్రకారం పంపిస్తా. అందుట్లో మీకు ఉన్నాయి కదా ఇన్స్ట్రక్షన్స్ అన్ని పెట్టిర్రు
అన్ని అందరూ ఏం లేదు, పంపించేయాలని అమ్మ ఎవరికి ఎవరికి అమ్ముకోవాలా చూడు
బాబు. ఏ చూడు, సమాధానం చెప్తాను కానీ చెప్పేసి నువ్వు ఏది పడితే అది మాట్లాడితే వినుకుంటూ
కాదు స్వామి,
ఏం జరుగుతా?
కూర్చోడానికి లేదు.
ఇక్కడ ఒక్క నిమిషం స్వామి,
ఏం మీరు సామాన్య ప్రజల మీద
సమాధానం చెప్తావు
టైం
వాళ్ళ మీద కాదు.
ఎందుకు?
మీరు
మీకు మంచిగా చెప్తున్నా, ఆవేశపడొద్దని చెప్తాను.
ఎంతసేపు వచ్చినాం?
ఎందుకు మళ్ళీ అనవసరం మాతో డిస్కషన్ ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఎంత లేట్ వచ్చినాం చెప్పండి? ఎంత లేట్ వచ్చినాం?
లేదండి లేదండి లేదండి,
టైం ఉన్నది కదా, ఉన్నది సార్, 10 గంటలకు
ఎంత లేట్ వచ్చినాం?
9:30 వరకే, 9:30 వరకే, 9:30 వరకు లోపలికి వెళ్ళు
కొంచెం కూడా అది
9:30 వరకే అలో సార్.
అంతే.
ఇప్పుడు 10 కదా క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్.
నన్ను అడగండి, సర్వీస్ కమిషన్ అడగండి, సర్వీస్ కమిషన్ అడగండి.
ఎవరిని అడుగుతారు స్వామి, ఇక్కడ ఉన్నది మీరే కదా,
మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం దానికి?
ఉన్నది అయితే మీరే కదా స్వామి.
లేదు లేదు, మీరు ప్లీజ్ రికార్డ్ చేయండి, పంపించండి.
దూరం నుంచి వచ్చి వాళ్ళ బస్సు అందలే కావచ్చు, రిక్వెస్ట్ చేసి పంపించాలి కానీ వాళ్ళని మర్యాద కొడితే ఆ లైఫ్ వేస్ట్ అవుతుంది కదా స్వామి.
రైట్ స్వామి, మన అట్లా ఉండదండి. లేదండి, మేము అందరూ అదే ఉద్యోగాలు రాసి వచ్చినాం,
లైఫ్ ఏదైనా పోతే పోనీ. ఇప్పుడు 2 సంవత్సరాల జీతం ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చింది
వచ్చిర్రు
అదే స్టడీ ఫాలో అయ్యి
లంచం
కదా, తెలుసు,
వచ్చినాం.
ఏమున్నది? ఆ లంచాలు ఏమున్నది, పోయేది
మీకు తెలుసు కదా,
మేము పైనుంచి దిగాలి.
ఏమున్నది?
లేదండి, మీరు ప్రిన్సిపల్ అడగడం లేదు, మీరు దాంట్లో కలెక్టర్ గారితో మాట్లాడండి, ప్రాబ్లం లేదు.
మిమ్మల్ని అనలేము సార్, మిమ్మల్ని అనడం మేము నాకు ఇప్పుడు మిమ్మల్ని అనడం వల్ల మాకు ఏం లేదు. ఇప్పుడు మాకు అన్ని ఇప్పుడు బస్సులు కూడా అవైలబుల్ లేవు, బస్సులు కూడా అదొకటి, అది మీ బస్సులు వేసినవి కూడా లేవు.
పంపిస్తే ఉద్యోగాలు పోతాయండి అంటే ఇప్పుడు
రైట్ అన్న, ఇప్పుడు మేము వచ్చేది కూడా మేము ముందే బయలుదేరినాం, అంత చలిలో అయినా కూడా లేసుకొని వచ్చినాం.
లోకల్ అయినా కదా,
అదే ఇప్పుడు పోవాలి కదా,
మేము లేస్తామన్నా, మిమ్మల్ని అంటలేము కదా.
లేదు అట్లా లోపల పంపించడానికి ఉండదు.
బయలుదేరిందా మన 8 గంటలకు బయలుదేరినాం. ఇప్పుడు అక్కడ బస్సులు లేక అదే లేదు.
గేట్ క్లోజ్ అంటే క్లోజ్ అంతే ఇక.
ఈయనకంటే ముందు హైదరాబాద్ నుండి వచ్చింది సార్ పిల్లవాడు. మా బెల్ సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు బెల్ కాగానే క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతారు.
ఇక లాస్ట్ ఒకటే పర్సన్ కదా, తొందరగా పంపిస్తే అయిపోతుంది.
అట్లా ఉండదండి. అట్లా ఉంటే మాకైనా బాధ
వాళ్ళు క్లోజ్ చేస్తుంటారు అది. అడ్మినిస్ట్రేషన్ మొత్తం వాళ్ళు చూసుకుంటారు.
కాదు. అవకాశం ఉంటే 10:30కైనా పంపిస్తే నేను రాసుకునేటోడు బాధ, రాయించుకునేటోడు బాధ,
9:30 అంటే
అడ్మినిస్ట్రేషన్ మొత్తం అంతా వాళ్ళ కంట్రోల్ ఉంటుంది, అది
మాకేం బాధ?
మేము ఇప్పుడు 9:30 అంటే వాస్తవానికి ఇప్పుడు ఎంతమంది ప్రీవియస్ ఏంటంటే 9:30.
మా కంట్రోల్ ఉండదు. అలా వెళ్ళి బెల్ ఏమున్నది చెప్తాను సార్, మాకింత మాకు ఇదవుతుందా? వాళ్ళే రాసుకున్నారు.
సైలెన్స్ హైదరాబాద్
వాళ్ళు వేరే ఉంటారు, మన ఎగ్జామినేషన్ అధికారులు వేరే ఉంటారు. మేము ఓన్లీ బందోబస్తు మాకు.
సార్ ప్లీజ్, కొంచెం హౌస్ వైఫ్ సార్, కొంచెం దూరం నుంచి వచ్చేసరికి లేట్ అయింది.
అట్లా ఉండదమ్మా.
ప్లీజ్. గుర్రంపేట సార్, మాకు వెహికల్స్ ఉండవు
సార్ రత్నాకరన్
sir. Please please sir, please sir.
మాది కాదమ్మా, వాళ్ళ ఎగ్జామినేషన్ ఆ బ్రాంచ్ వాళ్ళు వేరే ఉంటారు.
ఇంకా ఎగ్జామ్ టైం కాలేదు కదా సార్, 10కి కదా.
దాన్ని మీ ఆర్టికల్ చదవండి ఒకసారి, చూస్తే తెలుస్తుంది.
తెలుసు సార్, కానీ మాకు వెహికల్స్ బస్సు ఉండదు, ఏముండదు రావడానికి.
అది అట్లా ఉండదు కదా, అది గవర్నమెంట్ రూల్ అది.
అట్లా తీసుకొని వచ్చేసరికి వేరే వాళ్ళని లేట్ అయింది.
సరే సార్, మేము ఏం చేయలేము.
Please sir,
వాళ్ళనే అడగాలి, వీళ్ళది ఏం లేదు.
sir please please sir. Sir ఇట్లా
ఎవరికి మేమేం చెప్పేది ఉన్నది వెళ్ళిపోయిందమ్మా, తాళం వేసుకొని వెళ్ళిపోయింది. దానికి
సార్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా.
నీకంటే ముందు వచ్చింది అక్కడ కూడా, ముందు వచ్చినా కూడా.
మీకంటే ఒక 10 నిమిషాలు ముందు వచ్చింది.
మీరే అక్కడ ఉండి అడగాలమ్మా, వాళ్ళు కాదు.
ఫోటోలే వేయకండి.
అంటే అంటే ఇప్పుడు రాయకపోతే మీకు ఫీలింగ్ అయితే లేదా?
ఫీలింగ్ అవుతుంది కానీ ఇక జర్నీ లేట్ అవుతుంది, మన తప్పు కదా ఇక.
మీ సంతూరే ఊరు.
మీ ఊరు ఎక్కడదమ్మా మీది?
హాయ్ తమ్ముడు.